ఇంక నాగేశ్వరిని అండ్ నేను యాభై గత యాభై ఏళ్ళుగా ఇక్కడ అది నివాసం ఉంటున్నాను. నా స్వగృహం వెనకాల ఉన్న సీతారామస్వామి దేవస్థానం, దాంట్లో ఉన్న మట్టిని అన్ని తవ్వుకుని వెళ్ళిపోయి ఇలాగ అమ్ముకుంటున్నారు. మీరు తీసుకోవాలి.
ఏ దేవస్థానం చెందిందమ్మా?
సీతారామస్వామి, నీలపల్లి నీలపల్లి సీతారామస్వామి దేవస్థానం.
ఎవరు తవ్వుకు ఎవరు తవ్వుకుపోతున్నారు?
ఆ మోక ఆ పేరు ఏం పేరు సీను సీను నలుగురు మనుషులు తీసుకుని ఆరు ట్రాక్టర్లను తీసుకొచ్చి ఓ జేసీబీని తీసుకొచ్చి తవ్వుకుని వెళ్ళిపోతున్నాడు.
ఆయ్.
అదే ఏంటంటే మీకు సంబంధం ఏం లేదు, మీ మీరు మేము అంతకుముందు కౌలు చేసేవాళ్ళం. అది ఎప్పుడు వంద సంవత్సరాల నుంచి కౌలు చేస్తున్నాం.
ఆయ్.
ఇప్పుడు ఇది వీళ్ళు వీళ్ళదని మా మాదని మా బావగారు ఇచ్చాడు, మొన్నే పోయాడు ఆయన. మరి ఇప్పుడు ఇలా ఇలాగేమో వీళ్ళు తవ్వుకుని వెళ్ళిపోతున్నారు. మరి మనకు సంబంధం ఉండదా బాబాయ్? మన పక్కదే మా చేను మనదే తోట.
వారి మీద ఏం కావాలనుకుంటున్నారు ఇప్పుడు? యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా?
యాక్షన్ తీసుకోవాలి. ఇది.